టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్న టీమిండియా అభిషేక్ శర్మ, సంజు సామ్సన్ ఇద్దరు టీమిండియాకు మెరుపుల ఆరంభాన్ని అందించారు. ఇద్దరు పవర్ ప్లేను పూర్తిగా సద్వినియోగం చేసుకొని విధ్వంసకర బ్యాటింగ్ చేశారు. అయితే ఆరో ఓవర్లో ఆరో బంతికి అభిషేక్ శర్మ అవుటవడంతో ఈ పార్ట్నర్షిప్ ముగిసిపోయింది. అభిషేక్ శర్మ పద్దెనిమిది రెండు ఫోర్లు నాలుగు సిక్సర్లతో ముప్పై ఆరు పరుగులు చేసి అవుటయ్యాడు. ఆ తర్వాత బరిలోకి దిగిన తిలక్ వర్మ ఆరంభం నుంచే హిట్టింగ్ చేశాడు. ఇద్దరు పోటీపడి సిక్సర్లతో ఫోర్లతో భారీ హిట్టింగ్ చేశారు. సంజు సామ్సన్ యాభై ఆరు బంతుల్లో ఎనిమిది సిక్స్లు ఆరు ఫోర్లతో నూట తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా ఉన్నాడు. తిలక్ వర్మ నలభై ఏడు బంతుల్లో తొమ్మిది ఫోర్లు పది సిక్సర్లతో నూట ఇరవై పరుగులు చేసి నాటౌట్గా ఉండి మెరుపులు మెరిపించారు. దీంతో భారత జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి రెండు వందల ఎనభై మూడు పరుగులు చేసింది. దక్షిణాఫ్రికా బౌలర్లలో లూతో ఒక వికెట్ తీశాడు. కాగా టీ ట్వంటీలో దక్షిణాఫ్రికా జట్టుపై భారత్కు ఇదే హైయెస్ట్ స్కోరు కావడం విశేషం. ఓవరాల్గా రెండో అత్యధిక స్కోరు కావడం కూడా విశేషం. అంతేకాదు, ఇది భారత్కు ఓవర్సీస్లో హైయెస్ట్ స్కోరు. అలాగే టీమిండియా తరపున సంజు సామ్సన్, తిలక్ వర్మ ఈ ఇద్దరు నాటౌట్గా ఉండి హైయెస్ట్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. అంతేకాకుండా వీరిద్దరూ తొంభై మూడు బంతుల్లోనే రెండు వందల పది పరుగుల పార్ట్నర్షిప్ను నమోదు చేశారు. ఆ తర్వాత బ్యాటింగ్ దిగిన సౌత్ ఆఫ్రికా జట్టు రెండు వందల ఎనభై నాలుగు పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన సౌత్ ఆఫ్రికా జట్టుకు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. అర్షదీప్ సింగ్ వేసిన తొలి ఓవర్లోనే South Africa opener Reeza Hendricks duck out అయ్యాడు. హార్దిక్ పాండ్యా వేసిన మరుసటి ఓవర్లో మరో ఓపెనర్ ర్యాన్ రికెల్టన్ ఒక పరుగు వద్ద క్యాచ్ అవుట్ అయ్యాడు. అర్షదీప్ సింగ్ తన మరుసటి ఓవర్లో వరుస బంతుల్లో సౌత్ ఆఫ్రికా కెప్టెన్ ఎడెన్ మార్క్రమ్ను ఎనిమిది పరుగుల వద్ద అవుట్ చేయగా హెన్రిక్ క్లాసెన్ను డకౌట్ చేశాడు. దాంతో సౌత్ ఆఫ్రికా పది పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో డేవిడ్ మిల్లర్, ట్రిస్టన్ స్టబ్స్ డెబ్బై ఆరు పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. డేవిడ్ మిల్లర్ను వరుణ్ చక్రవర్తి అవుట్ చేశాడు. ఆ మరుసటి ఓవర్లోనే రవి బిష్ణోయ్ ట్రిస్టన్ స్టబ్స్ను అవుట్ చేశాడు. అనంతరం అండర్లైన్ సిమ్లేను రెండు పరుగుల వద్ద వరుణ్ చక్రవర్తి అవుట్ చేయగా గెరాల్డ్ కోయెట్టీని పన్నెండు పరుగుల వద్ద అక్షర్ పటేల్ అవుట్ చేశాడు. తన మరుసటి ఓవర్లోనే కేశవ్ మహారాజ్ను ఆరు పరుగుల వద్ద అక్షర్ పటేల్ అవుట్ చేశాడు. తిలక్ వర్మ స్టన్నింగ్ క్యాచ్తో ఈ వికెట్ సాధించాడు. సిప్లమా మూడు పరుగుల వద్ద రమన్దీప్ సింగ్ అవుట్ చేశాడు. దీంతో భారత్ విజయం సాధించింది. ఈ గెలుపుతో నాలుగు టీ ట్వంటీల సిరీస్ను భారత్ మూడు ఒకటితో కైవసం చేసుకుంది.